హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదేనమాట. నిన్నైతే ఇంకా క్లీనింగ్ పని అయితే పెట్టుకున్నాను. అదే బూజులు అవి దులిపేసుకుందాము. ఇంకా ఎలాగో ఉగాది వస్తుంది కదండి. ఇంకా ఉగాది వచ్చిందంటే ఇంకా కొత్త సంవత్సరం మనకి ఇంట్లో అన్నీ శుభ్రంగా పెట్టుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా నిన్నైతే మొదలు పెట్టానమాట. నిన్న సోమవారం కదండి. ఇంకా మంగళవారం గురువారం నుంచి ఇంకా శనివారం దాకా ఇంకా దేవుడికి పూజ చేసుకుంటా. ఇంక ఇంట్లో ఇంకా ఇలాంటి బూజులు దులిపే పని అయితే అస్సలు పెట్టుకోనండి నేను. ఇంకా ఆదివారాలు శుక్రవారాలు ఇలాంటప్పుడు అస్సలు చేయను అనమాట. ఇంకా ఈరోజు సోమవారం కదా, ఇంకా సర్లే చేద్దాము, ఇంకెంత వారం నెక్స్ట్ ఆదివారమే కదా అని చెప్పి ఇంకా మొదలు పెట్టాను. ఉదయాన్నే ఆరింటికల్లా లేచేసి ఇంకా దుప్పట్లు ఇంకా కర్టన్స్ మొత్తం తీసేసానండి. ఇంకా బూజులు అంటే ఇంకా మొత్తం తీసేసి అన్నీ నీట్గా పెట్టేసుకుంటే ఒకేసారి అవ్విద్ది కదా అని మొదలు పెట్టాను. నేను మొదలు పెట్టాను. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళున్నారనమాట. ఆయన కూడా వచ్చేసారు. ఇంక వచ్చేసి ఇంకా ఆయన కూడా ఇంకా సాయం చేయడం మొదలుపెట్టాడు. ఇంకా మా లడ్డుగాడు అంటే ఇంకా మా లడ్డుగాడు ఎప్పుడూ సాయం చేస్తాడండి. ఏదైనా పని ఉందంటే సగానికి సగం అటు ఇటు అందిస్తూ తిరుగుతూ ఉంటాడు. ఇంకా బూజులంటే ఆ బూజుకర్ర నాకు సరిగా అందదనమాట. దాని స్టిక్ అనేది ఊడిపోయింది, అదైతే పట్టుకోవట్లేదనమాట. ఇంకా మా వారిని అడిగితే ఇంకా ఆయన అయితే మటుకు మొత్తం బూజులన్నీ దులిపిచ్చేసేస్తారు. ఇంకా నేనైతే మటుకు అవన్నీ చిమ్మేసి ఇంకా పనికిరాని ఉంటాయి కదండి, లాస్ట్ ఇయర్ బుక్స్ అయితే ఉన్నాయన్నమాట అలాగేను. ఇంకా అవి ఇంక ఇలాగా కొన్ని వేస్ట్ పేపర్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా తీసేసి ఇంకా పక్కనైతే పెట్టేసేసి ఇంక చేసేస్తా ఉన్నాను. దీంతో పాటు ఇంకా ఏసీ కూడా క్లీన్ చేసుకుంటామండి. వారానికి రెండు సార్లు ఖచ్చితంగా ఏసీది ఆ షీట్స్ ఉంటాయి కదా, మ్యాట్స్, అవి అయితే క్లీన్ చేసుకుంటాం అనమాట. చాలా అంటే చాలా ఈజీ అండి అది చేయడం. మనమైనా ఆడవాళ్ళమైనా చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. అలా పైకి నొక్కి పెట్టి అనేస్తే ఈజీగా వచ్చేస్తాయి. డస్ట్ అయితే ఇప్పుడు ఎలాగో సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా వాడుతూ ఉంటాము. ఇంకా అదైతే మటుకు దుమ్ము అయితే పట్టేస్తుంది అనమాట బాగాను. డస్ట్ అనేది లాగేసుకుంటుంది. చూస్తున్నారు కదా ఎంత వచ్చిందో, పోయిన వారమే చేసింది. ఇంకా అవి క్లీన్ చేసుకుంటే ఏసీ బాగా వస్తుంది, కరెంటు బిల్లు కూడా తక్కువే వస్తుందండి. మనం ఏసీ రాలేదని పొద్దుగూకులా వేస్తూ ఉన్నాం అనుకోండి, ఇంకా కరెంటు బిల్లు రాకుండా ఏం చేసిద్ది, ఇంక ఖచ్చితంగా కరెంటు బిల్లు అయితే వస్తుంది అనమాట. ఇంకా నేను అది కూడా కాక ఇంకా కరెంటు బిల్లు చాలా అంటే చాలా తక్కువ రావడానికి ప్రయత్నిస్తానండి నేనైతే మటుకు. ఇంకా ఆరింటికల్లా అన్నీ లైట్లు అన్నీ వేసేస్తానన్నమాట. వేసేసి వరుసగాను ఇంకా ఆరున్నర ఆరు నలభై ఏడు అవుతుంది కదా ఆ టైం కల్లా ఇంక ఇంట్లో లైట్లన్నీ ఆపి దేవుడి దగ్గర ఇంకా గుమ్మం దగ్గర లైట్ అయితే వాకిట్లో ఉంటుంది కదండి, వాకిట్లో లైటు, ఈ రెండు లైట్లు ఉంచుతానన్నమాట. ఇంకా మావారు ఎలాగో డ్యూటీలో ఉంటాడు, మా లడ్డుగడ ఎలాగో ఇంకా ట్యూషన్లో ఉంటాడనమాట. ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఇంకా నేను అలాగే కామ్గా ఇంకా కిచెన్లోనే కదా, ఇంకా మేము దేవుళ్ళు పెట్టుకుంది కూడా కిచెన్లోనేనమాట. ఇంకా అక్కడ ఎలాగో లైట్ ఉంది కదా, ఇంకా నేను ఏదో పని చేసుకుంటానే ఉంటాను. ఇంకా ఇక్కడ సరిపోయిద్ది అనమాట. ఇంకా ఫ్యాన్లు కానీ లైట్లు కానీ ఎక్కువ వాడనండి నేనైతే మటుకు. మావాడు వేసుకుంటా పోతాడు, నేను వెనకాల ఆపుకుంటా వెళ్తానమాట.
ఇంకా అలా ఉంటుంది. ఇంకా ఏసీ అయితే మటుకు ఒక గంట వేయంగానే ఫుల్ కూలింగ్ అయిపోయిద్దండి. మనం ఈ మ్యాట్లని నీట్గా వారానికి రెండు సార్లు కానీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా క్లీన్ అయ్యిందని అర్థం ఏంటంటే కూలింగ్ మంచిగా వస్తుందండి ఒక గంట కల్లాను. అది కూడా సిక్స్టీన్లో పెట్టేసి ఓవర్గా పెట్టకుండా ట్వంటీ ఫోర్లో పెట్టామనుకోండి కూలింగ్ అనేది కొంచెం స్లోగా వస్తుంది, కరెంటు కూడా తక్కువ లాక్కుంటుంది అనమాట. ఇది మటుకు ఏసీ అతను చెప్పాడనమాట, ట్వంటీ ఫోర్లో పెట్టుకోండి మేడం, మీకు కొంచెం కరెంటు బిల్లు కూడా తగ్గిద్ది, మరీ ఎక్కువ లాక్కోదు కరెంట్ అనేది అని చెప్పాడనమాట. ఇంకా ఆయన చెప్పిన దగ్గర నుంచి మేము అలాగే చేస్తూ ఉంటాము, ఏసీ అతను చెప్పిన దగ్గర నుంచి. ఇంకా మ్యాట్లకి ఇంకా డస్ట్ అయితే ఫుల్గా ఉంటుందండి. ఇంకా ఈ జల్లిలాగా ఉంటాయి కదా, ఇంకా మామూలుగా బ్రష్తో కొట్టామనుకోండి ఆ డస్ట్ అంతా ముక్కుల్లోకి వెళ్ళిపోయి ఇంకా జలుబు అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను అయినా కూడా జలుబు వేసిందండి కొంచెం నాకైతే మటుకు. అవైతే మ్యాట్లు కొంచెం సర్ఫ్ వేసేసి ఆ నీళ్ళల్లో కాసేపు నానబెట్టేసి మనం పళ్ళు తోముకునే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ తీసుకొని ఇంకా చక్కగా అదంతా కూడా ఇలాగా రుద్దుతూ ఉంటే మొత్తం కూడా ఊడిపోయిద్ది అనమాట. మనకి శ్రమ లేకుండా వచ్చేస్తుంది. ఇంక ఇలాగైతే చూడండి మొత్తం కూడా బూజు బూజుగా వచ్చేస్తుంది, ఎమ్మటే పట్టేస్తుందండి. మాకు బ్యాక్ సైడ్ రోడ్డు ఉందన్నమాట, ఇంకా రోడ్డుకి అవుట్డోర్ ఉంది, ఇంకా అవుట్డోర్ ఇంక మొత్తం రోడ్డు డస్ట్ మొత్తం లాగేటట్టు ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పి మేము ఇలా కాదు దీంతో పని అని చెప్పి వారానికి రెండుసార్లు ఆ షీట్స్ తీసేసి ఇలాగైతే నీళ్ళల్లో పెట్టి క్లీన్ చేసుకొని ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద కానీ ఈ తడిగుడ్డతో క్లాత్తో తుడిచేసైనా కానీ వెమ్మటే పెట్టేసుకోవచ్చు. ఇంక ఇలాగైతే చేస్తామన్నమాట. ఏ రోజైతే మటుకు తీసాను కదండి కర్టన్లు బెడ్షీట్లు మొత్తం కూడాను. బెడ్షీట్లు అయితే వాషింగ్ మిషన్కి వేసుకోవచ్చు. ఈ కర్టన్స్ ఉంటాయి కదండి వాటికి రింగ్స్ అవి అవైతే వేయడానికి అస్సలు కుదరదు అనమాట. అవన్నీ ఉతికి అవన్నీ ఆరేసి ఇవన్నీ మిషన్కి వేసి ఇవన్నీ ఆరేసి నేను ఎందుకులేండి చేస్తూ ఉంటే వస్తూ ఉన్నిందనమాట పని అయితే మటుకు. సర్లేండి ఇంట్లో నీట్గా ఉంటే అదే బాగుంటుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సరేనని చెప్పి ఇంకా ఎప్పుడైనా కానీ చెయ్యాలి కదా, రేపైనా ఎల్లుండైనా, మళ్ళీ రేపు మంగళవారం కదా, ఇంకా చేయకపోతే మళ్ళీ కుదరదని చెప్పి ఇంకెలాగోలాగా ఓపిక తెచ్చుకొని ఇంక ఇలాగైతే చక్కగా చేసేస్తా ఉన్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఆరిపోతే మళ్ళీ బెడ్షీట్లు కర్టన్లు ఇవన్నీ ఎక్కిచ్చేసరికి దేవుడు కనిపిస్తాడండి. తీసేటప్పుడు బాగానే ఉంటుంది, వాటిని ఎక్కిచ్చేటప్పుడేనమాట. ఇంక ఇలాగైతే ఈ షీట్స్ అయితే ఫాస్ట్గా వచ్చే వాటర్ కింద పెట్టామనుకోండి మొత్తం ఊడిపోయిద్ది. చూస్తున్నారు కదా తెల్లగా వచ్చేసాయి అనమాట. ఇంకా అదైతే ఒక క్లాత్ పెట్టి తుడిచేసేసి ఇంకా నీట్గా మళ్ళీ కూడా చూడండి మనం ఎలా తీసామో దానికి పైనుంచి రివర్స్ కానీ పెట్టామనుకోండి ఈజీగా చూడండి పైకి అనేసి కిందది క్లిప్స్ లాగా ఉంటాయి అవి పెట్టేసుకుంటే సరిపోయిద్ది. ఇది నాకు చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు వాటర్ సర్వీస్ చేయించినప్పుడు అన్న చెప్పాడనమాట, ఎలా తీసి ఎలా ఎలా ఫిక్స్ చేసుకోవాలి ఏంటి అనేది అన్న ఒకసారి చూపించాడు. ఇంకా అప్పటి నుంచి ఇంకా మా ఆయన చేస్తాడు. మా ఆయన చేస్తున్నా కూడా అప్పుడప్పుడు మధ్యలో దూరి ఇది చేయడం అంటే నాకు భలే ఇష్టం అనమాట. ఇలాంటి కరెంటు పనులు, ఇలాంటి ఏదైనా ఇంట్రెస్ట్గా ఉండేది ఏదైనా చేయాలంటే భలే ఇష్టము. ఇంకా చక్కగా తుడిచేసేసారు మా వారు. అది నేను క్లీన్ చేసుకొచ్చే లోపల ఏసీని కూడా నీట్గా లోపలంతా క్లాత్ పెట్టేసి తుడిచేసారనమాట. ఇంకా చక్కగా అయిపోయింది ఏసీ అయితే మటుకు. ఇంకా కూలింగ్ అయితే ఫాస్ట్గా వస్తుంది అనమాట. ఇంకా మావాడైతే అల్లరి మామూలుగా లేదు. ఇవన్నీ తీసి కింద పెట్టాం కదా, ఇంకా వాడు ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంక ఇలాగైతే చక్కగా ఏసీ ఆన్ చేయగానే ఫుల్ కూలింగ్ అండి. చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు ట్వంటీ ఫోర్లోనే పెడతానమాట, ఎప్పుడు కూడా తగ్గించను. మూడులో పెట్టి ట్వంటీ ఫోర్లో పెట్టి వదిలేస్తాను. ఇంకా అలాగైతే ఏసీ కూడా క్లీన్ అయిపోయిందండి. ఇంక నిన్నైతే మటుకు టిఫిన్ దగ్గరికి వెళ్ళ వెళ్ళేసరికి పదకొండు అయిపోయింది. ఇంకా అప్పుడు చేసే ఓపిక కూడా నాకు లేదనమాట. ఇంకా మా లడ్డుగాడిని అడిగితే ఇంకా మా లడ్డుగాడు రస్కులు పాలు కావాలన్నాడు. వాడికైతే అది ఇచ్చేసానండి. మధ్యలో ఏందక్క అరటిపళ్ళు చూపిస్తున్నా అంటారా? అరటిపళ్ళు అలా ఏలాడదీస్తే పాడవు అంటండి. మీకు తెలుసా ఆ విషయం? నాకు ఈ మధ్య తెలిసిందనమాట. సర్లే నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఉపయోగపడిద్ది కదా అని చెప్పి వీడియోలో చెప్తున్నాను. అలా తాడికి మనం హ్యాంగింగ్ లాగా వదిలేసి తగిలిచ్చి వదిలేసామనుకోండి, అవి చుక్కలు పడకుండా పాడు కాకుండా అలాగే ఉంటున్నాయి. మా ఫ్రెండు నేను ఒకేసారి తీసుకుంటాం అనమాట అరటిపళ్ళు. ఇంకా తను ఏమో పాడైపోవు. నేను రెండోసారి తీసుకున్న దానికి వెళ్ళినప్పుడు పాడైపోయినాయి అంటే ఇలా చెప్పిందనమాట. ఇలా తాడుకి కానీ కొక్కానికి కానీ వేలాడ తీసి పెట్టుకున్నామంటే ఇంకా పాడు కాకుండా ఉంటాయని చెప్పి లాస్ట్ టైం ఒకసారి చేశాను. అలాగా బాగానే ఉన్నాయి. నిన్నైతే తీసుకున్నాను. మళ్ళీ అక్కడ వేలాడదీసి నేను ఈ పనిలో చూశాను అనమాట, గబక్కని గుర్తొచ్చింది. ఇంకా సర్లే చెప్దామని చెప్పి మీ అందరితో కూడా చెప్తున్నాను అనమాట. మీరు ట్రై చేయండి, ఊరికే పాడైపోతాయి కదా అరటిపళ్ళు, అవి ఎలాగో ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదు, అందుకని చెప్పనమాట. ఇంకా టిఫిన్ సంగతికి వస్తే మా వాడికి పాలు ఇచ్చి రసకులు ఇచ్చేసాను కదా. ఇంకా మాకైతే బ్రెడ్ హల్వా చేశాను కదండి ముందు రోజు, ఇంకా సాటర్డే రోజు అదైతే ఫ్రిడ్జ్లో పెట్టున్నాను అనమాట. మా వారైతే ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీకి వెళ్ళున్నారు. ఇంకా ఆయన అయితే మటుకు ఇంకా ఆదివారం అంతా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అండి. నిన్న వచ్చారనమాట పొద్దున్నే. ఇంకా తినలేదు కదా అని చెప్పి ఇది గబక్కన గుర్తొచ్చింది. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉందండి. బ్రెడ్ అనేది పాలల్లో మంచిగా పీల్చుకొని పాలు, ఇంకా కస్టర్డ్ పౌడరు, చక్కెర అన్నీ వేస్తున్నాను కదా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందన్నమాట. ఇంక ఇదే టిఫిన్గా తినేద్దాం, పొద్దున్నే చల్లంగా ఉంటుందని చెప్పి ఇంకా దీన్ని అయితే మటుకు ఇంకా చక్కగా మా వారికి పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తున్నాను అనమాట. మధ్యలో మావాడు కలబెడతానే ఉంటాడండి. ఇంకా పాలు తాగమని ఇచ్చానా ఇంకెమ్మటే మంచం ఎక్కేసేసి ఇంకా నేను పెడతాను అంటున్నాడు. చెయ్యమనింది వాడేనమాట. ఇంక చెయ్యమన్నాడు, తినొచ్చు కదా. అస్సలకి రెండు స్పూన్లు తినేసి ఇంకా నాకు వద్దన్నాడు. ఇంకా వాడు తింటాడు కదని చెప్పి చేశాను అనమాట.
ఏదైనా కూడానండి నేను తినేస్తాను చేసేస్తాను అని చెప్పి ఇంకా గోల చేస్తాడు. ఇంకా సరేనా తింటాడు కదా అని చెప్పి ఇంక చేస్తానా, ఇంకొంచెం తినేసి ఇంక వదిలేస్తాడనమాట. ఇంకా కొట్టలేను తిట్టలేను, ఇంకేమనిపిస్తుంది, అది తింటానన్నాడు కదా అని చెప్పి చేస్తే ఇలా చేశాడు అనుకోని మనసులో ఇంకా మేమే తిని పెడతామన్నమాట దాన్ని అయితే మటుకు. ఇంకా అలా అయిందా. ఇంకా వంట దగ్గరికి వచ్చేసరికి ఇంకా కూర ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇంకా అరటికాయ ఫ్రై కావాలన్నాడు. చెప్తున్నాను కదండి అన్నీ చెప్పేస్తాడు ముందేమోను, ఇంకా తినడమే కష్టము. ఇంకా సరేనని చెప్పి అరటికాయ ఫ్రై చేద్దామని చెప్పి ఇంకా అరటికాయలు అయితే కట్ చేసి పెడుతున్నాను. అరటికాయలు మా ఇంట్లో మా లడ్డుగాడు ఒక్కడేనండి ఇష్టంగా తినేది, ఇంకా మాకైతే అసలు ఇష్టం ఉండదు అరటికాయ అంటేను. కాకపోతే వాడి ఇష్టాన్ని ఎందుకులే అనిపించి ప్రతిసారి వెళ్ళినప్పుడు అరటికాయలు అయితే తీసుకొస్తారు. ఇంకా చక్కగా పెరుగు కూడా ఉందండి, ఇంకా పెరుగు ఉంది కదా, ఈ అరటికాయ ఫ్రై చేసేసి ఊరగాయ ఉంది, సర్లే ఈ పూటకి ఇది సరిపెడదాము అని అనిపించింది. అప్పటికే నాకు జలుబు చేసే లక్షణాలు కనిపిస్తున్నాయి అన్నమాట. డస్ట్ వెళ్ళిందంటే చాలండి ముక్కుల్లోకి. మాస్క్ పెట్టుకుందాము అని అనుకున్నాను, ఇంకా హడావిడిలో పడిపోయి అదే కాక పొద్దున్నే తలస్నానం కూడా చేసేసాను అనమాట. సర్లే చేద్దాము, ఆయిల్ పెట్టుకుని ఉన్నాను ఫుల్గాను, సరే చేద్దాం అనిపించి చేసేసాను. ఇంక నేనైతే మటుకు ఇంకా జలుబు వెమ్మటే ఇంకా ముక్కుల్లో నీళ్ళు కారిపోతా ఇంకా తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. సర్లే ఈ పూటకి ఇది చేసేద్దాం, సాయంత్రంకి ఏదో ఒకటి చూద్దాంలే అని చెప్పి ఇంకైతే మటుకు ఇదే చేద్దామని మొత్తం కట్ చేసేసి ఇంకా అన్నం ఒక పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇవి కట్ చేసుకునే లోపల అన్నం కూడా అయిపోయింది. ఈ అరటికాయ ఫ్రై ఎంతసేపు అండి, ఒక పది పదిహేను నిమిషాలకైతే ఇంకా చక్కగా అయిపోయిద్ది అనమాట. ఇంకా మా వాడి స్కూల్ టైం అవుతుంది కదా, వాడి స్నానానికి నీళ్ళు పెట్టాను, వేడి నీళ్ళు, స్నానం చేసి వచ్చాడనమాట. ఇంకా వాడికి వాటర్ బాటిల్, ఇంకా వాడికి డైరీస్ అయిను, ఇంకా వాడికి కావాల్సినవి అన్నీ చూసి సాక్స్లు, షూ, ఇంకా డ్రెస్సు, యూనిఫామ్ మొత్తం అక్కడ పెట్టే లోపల పుణ్యకాలం కాస్త గడిచింది అన్నట్టు టైం కాస్త ఒకటి అయిపోయిందనమాట. ఇంకా సరే అన్నం పెట్టేద్దామని ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నానండి. ఫ్రై అయితే చక్కగా కుదిరిందనమాట. చెప్పాను కదండి అరటికాయ ఫ్రై పెద్ద కష్టమేమి ఉండదు, ఎమ్మటే అయిపోయిద్దని. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఏం వేసానంటే ఊరగాయ వేసి కలిపి తాలింపు పక్కన పెట్టేసి ఇమ్మన్నాడు. వాడికి చాలా అంటే చాలా ఇష్టం అండి ఊరగాయ అంటేను. అది చిట్టి చిట్టి ముక్కలు కోసాను కదా, తినడానికి ఈజీగా ఉందన్నమాట వాడికైతే మటుకు. మామూలుగా స్కూల్ దగ్గర ఈ అమ్ముతారు కదా మామిడికాయలు, పచ్చి మామిడికాయ కోసేసి సన్న ముక్కగా ఒక దబ్బనే కోసి చీలికలు చీలికలుగా ఉప్పు కారం వేసిస్తారు కదా, అలా అయితే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. ఈ మధ్య అతను రావట్లేదన్నమాట. బంగిలిపల్లి కాయలు తీసుకొచ్చి ముక్క పది రూపాయలు లెక్కనిస్తాడనమాట. సర్లే అనుకుంటే ఈ మధ్య రావట్లేదని తెగ ఫీల్ అయిపోతున్నాడు. అంత ఇష్టంగా తినే మామిడికాయ ఇలా ఊరగాయ పెడితే తినడా, ఒక్కోసారి కూరగాయలు వేసుకొని కూడా ముక్కలు వేపించుకొని తింటాడు. అంత ఇష్టం అనమాట. నేను పెట్టడం మంచిదే అనిపించింది. నేను నేనైతే ఎప్పుడూ ఊరగాయ పెట్టనండి. మా అమ్మ దగ్గరికి వెళ్తే మా అమ్మ అయితే పెట్టిస్తుంది అనమాట. ఇంకా అప్పటి వరకు అంటే నేను ఎప్పుడు వెళ్తాను, ఇంకా హాలిడేస్ ఇస్తారు కదా, ఏప్రిల్లో, ఏప్రిల్ నెలాఖరికి మే నెలలో వెళ్తామన్నమాట. ఇంకా అప్పటి వరకు అసలు తినే, మళ్ళీ మే జూన్లో వచ్చేవాళ్ళమి. జూన్లో వచ్చేదాకా అసలు ఊరగాయ ఎలా తినాలి అదంతా ఏమీ లేకుండా ఉండేది. ఈసారి నేను పెట్టి చాలా అంటే చాలా మంచి పని చేశాను అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో అందరూ చక్కగా తినేస్తున్నారండి. మా వారు కూడా కారం తినడు కదా, ఈ ఊరగాయ అయితే పెరుగులోకి నంచుకునేదాన్ని పెట్టించుకొని తింటున్నాడు అనమాట. అయ్యో ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి పెట్టకుండా మానేసి ఎంత తప్పు చేశానో నేను, అస్సలకి తెలియలేదు నాకు అని అనిపించింది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాటు చేయకూడదు అనిపిస్తుంది. ఎమ్మటే ఇలాగా అయిపోయినా కూడా మళ్ళీ ఒక రెండు కాయలు తెచ్చుకొని ఇంకా చక్కగా ఇలాగే చిట్టి ముక్కలు చేసుకొని ఊరగాయ పెట్టేద్దామని అయితే అనుకుంటున్నానండి నేనైతే మటుకు. అంతేనండి, రాని ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలా ఒకసారి చేసినప్పుడు మనసుకి చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. మన వల్ల వాళ్ళు తినకుండా ఉన్నారు కదా అని అనిపించింది నాకైతే మటుకు. ఇంక అందుకేనండి ఏదైనా కూడా మా వాడికి ఇష్టమైంది ఏదైనా చేయాలి తినాలి అనుకుంటే అది ఎలాగైనా నేర్చుకొని చేసేస్తాను. ఈ ఊరగాయనే ఎందుకో నాకు రాదు అని అనుకుంటా గమ్మునున్నాను. మా అమ్మ చేసేటప్పుడు చూస్తానన్నమాట. ముక్కలు కూడా నేనే కొట్టిస్తాను ఉరిగిపోతేను మామిడికాయలు తీసుకొస్తే. అలాంటిది ఇంక ఇక్కడ చేయడం ఎందుకులే అనే ఒళ్ళు బద్ధకంతో ఇన్ని రోజులు గమ్మున్నానమాట. ఇంకైతే ఆ పొరపాటు చేయను. ఇంక ఇలాగైతే ఉందండి వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.